పై జరుపుతున్న దాడులు తక్షణమే ఆపివేయాలని, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల అగ్రనేతలతో చర్చించేందుకు ముందుకు రావాలని కోరుతూ సిపిఐ పార్టీ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ పార్టీ నేతలు parvatipuram కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేశారు.
parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మావోయిస్టులపై జరుపుతున్న దాడులు తక్షణమే ఆపివేయాలని కోరుతూ CPI ML న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా CPI ML న్యూ డెమోక్రసీ కార్యదర్శి పోలా ఈశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కర్రగుట్టును చుట్టివేసిన సాయుధ బలగాలను వెంటనే వెనక్కి తీసుకురావాలని, ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. గిరిజన ప్రాంతాల్లో ఆదివాసీ హక్కులను కాలరాస్తూ దేశంలో ఉన్న అటవీ ప్రాంతాలను, మైనింగ్లను ప్రముఖ కార్పొరేట్ సంస్థలకు అప్పగించేందుకు కేంద్ర ప్రభుత్వం దుశ్చర్యలకు పాల్పడుతుందని అన్నారు. ఈ నేపథ్యంలో ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 12 రోజులుగా కర్రీ గుట్టల చుట్టూ సుమారు 25,000 మంది సైనిక బలగాలు చుట్టుముట్టి అక్కడ మావోయిస్టులు ఉన్నారు, వారిని ఏరివేస్తామనే పేరుతో బయలుదేరినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక ప్రక్క మావోయిస్టులు మేము శాంతి చర్చలకి సిద్ధంగా ఉన్నామని 4 విడతలుగా లేఖల్ని విడుదల చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం యొక్క లక్ష్యం మావోయిస్టులు కాదు, అక్కడ ఆదివాసీల కాళ్ళ కింద ఏదైతే 29 రకాల ఖనిజాలు ఉన్నాయో అవన్నీ అదాని, అంబానీ, వేదాంత, మిట్టల్ లాంటి బహుళజాతి సంస్థలకు, స్వదేశీ విదేశీ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి ఒప్పందాలు చేసుకుని ఈ 2026 లోపు ఆ ఒప్పందాల ప్రకారం ఆ భూములన్నింటినీ, అడవినంతటినీ అప్పచెప్పాలని ఒప్పందాలు చేసుకున్నారు. కాబట్టి ఆ ఒప్పందాల ప్రకారం వాటన్నింటినీ అప్పచెప్పాలి. కాబట్టి అక్కడ ఆదివాసీలు ఉండకుండా ఆ భూముల నుండి ఖాళీ చేయాలి. కాబట్టి మావోయిస్టుల పేరుతో ఆదివాసీలపై నరహంతక దాడికి పూనుకుంటా ఉంది. దీన్ని తీవ్రంగా CPML న్యూ డెమోక్రసీ పార్టీ ఖండిస్తా ఉంది. అందుకే పౌర సమాజం స్పందించి కదిలి మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదలన్నీ ఈ దేశానికి అవి చెందేటట్టు చూడాలని, ఆదివాసీలపై మారణకాండని ఆపాలని, కర్రిగుట్టల నుంచి సైనిక బలగాలు వెనక్కి రావాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని CPML న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తా ఉంది.